డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇందాక నేను వివాహం గురించి, అంటే వివాహం అవ్వకుండా ఉంటే పరిహారాలు చెప్పండి అని అన్నప్పుడు మీరు జాతక నృత్య చూసుకుంటూ ఉండాలని చెప్పారు. దాంతో పాటుగా మీరు చెప్పినప్పుడు ఏమన్నారంటే నాగ ప్రతిష్ఠ చేస్తే కూడా వివాహం జరగదు అని అన్నారు. అంటే చాలా మంది, అంటే ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా నాగ ప్రతిష్ఠ చేస్తే మంచి జరుగుతుందని అంటూ ఉంటారు. మరి మీరేమో దానికి ఆపోజిట్ గా చేయకూడదు, చేస్తేనే ప్రాబ్లం వస్తుంది వివాహం కోసం అని అన్నారు. అది ఎలా మరి? మీరు తప్పకుండా మా వ్యూవర్స్కి అయితే ఈ సందేహం తీరాలి ఇప్పుడు మీరు.
అంటే మీ ఉద్దేశ్యం, జనాల ఉద్దేశ్యం నాగ ప్రతిష్ఠ చెయ్యాలి అని, నేను మాత్రం నాగ ప్రతిష్ఠ చేయకూడదు అని. ఎందుకు? ఒక చిన్న విషయం చెప్పుకుందామమ్మా. మతి ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది, ధర్మంగా ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది, విచక్షణ ఉన్న వాళ్ళకి, వివేకంతో ఉండేటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. అవి ఏమీ లేని మూర్ఖుడికి ఎంత చెప్పినా అర్థం కాదు. తెలుసుకుందాం. మీరు అంటే నాగప్రతిష్ఠ అంటే ఆయన దేవుడా రాయా? ఆయన నిజంగానండి?
దేవుడే కదా.
అంటే మరి శివుడు దేవుడా రాయా?
దేవుడుగానే చూస్తాం కదా, రాయలాగా ఎలా చూస్తాం?
మరి ఆంజనేయ స్వామి దేవుడా రాయా?
అందరూ దేవుళ్ళు,
అమ్మవారు దేవుడా దయ్యమా? అడుగుతున్నానమ్మా, చెప్పండి.
దేవుడే, దేవుడుగానే కొలుస్తాం కదండి.
అంటే నేను నాగప్రతిష్ఠ చేస్తే వివాహం కాదు అన్న మాటకి నన్ను అడిగిన ప్రశ్న. నేనేదో చెప్పరాని మాట చెప్పేశాను, తప్పు చెప్పేశాను, జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నాను అని చెప్పి. మంచిది. ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేస్తున్నారుగా, శివాలయం ప్రతిష్ఠ చేస్తున్నారుగా, రోజు పూజలు చేస్తున్నారా? చేస్తున్నారుగా, రోజు అభిషేకం చేస్తున్నారు, ధూపం అంటున్నారు, దీపం అంటున్నారు, నైవేద్యం అంటున్నారు, చేస్తూనే ఉన్నారు. ఇక్కడికి మనం ఒప్పుకొని తీరవలసిందే. ప్రతి శివాలయంలోనూ, ప్రతి రామాలయంలోనూ, ప్రతి అమ్మవారి ఆలయంలో, చివరికి ప్రతి సాయిబాబా గుడిలో కూడా నిత్యం చేస్తున్నారు. గురువారం వస్తే విశేషంగా చేస్తుంటారు. అన్నీ చక్కగా జరుగుతున్నాయి.
చేస్తాం.
ఈయన చేసిన పాపం ఏంటమ్మా మరి? సుబ్రహ్మణ్యేశ్వర ప్రతిష్ఠ, నాగప్రతిష్ఠ అంటాం కదా, ఆయన చేసిన పాపం ఏంటి?
అవును. అంటే ఆయనకు కూడా పూజలు అభిషేకాలు చేస్తుంటారు.
ఆయన నీ సంతానం కావాలను, వివాహం కావాలి అను ఒక విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత, మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత మీరు రోజు వెళ్తున్నారు అక్కడికి చూడటానికి?
హ్మ్.
వెళ్ళట్లా. First of all పోనీ దానికి ఎవరన్నా ఒక అర్చకుని పెట్టారా?
హ్మ్. హ్మ్. ప్రత్యేకంగా అర్చకుడు లేరంటారు.
పెట్టారా?
హ్మ్. హ్మ్.
ఒక చెట్టు కింద విగ్రహాన్ని పెట్టేశారు, దానికి తిండి పెడుతున్నారా? నీళ్లు పోస్తున్నారా?
హ్మ్.
ప్రాణప్రతిష్ఠ చేశారు, ప్రాణప్రతిష్ఠ చేశారు.
హ్మ్. చేసి
చిన్న ఉదాహరణ, అమ్మాయి గర్భం ధరించినప్పుడు ఇంత బీజం కడుపులో పడుతుంది, ఇంత పిండంగా, అది కొంచెం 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 పెద్దదవుతుంటుంది.
అవును.
ఆ కడుపులో ఉన్నంత కాలము మీరేమైనా ఆ బిడ్డకి ఆహారం పెడుతున్నారా?
లేదు అంటే మనం తీసుకునేదే బిడ్డకి వెళ్తుంది అంటారు.
ఆహారం పెడుతున్నారా మీరు?
హుహు.
పెట్టట్లేదు. డేట్ ఇచ్చారు డాక్టర్, రేపు ఉదయం పది గంటలకి డేట్ ఇచ్చారు.
హ్మ్.
అనుకోకుండా ఇంకొక నాలుగు రోజులు ఆగాల్సి వచ్చింది. ఆ నాలుగు రోజుల్లో మీరు ఏమైనా ఆహారం పెడుతున్నారా?
అంటే మనం ప్రత్యేకంగా ఏం బయట నుంచి పెట్టాం కదా. ఆ!
పెట్టట్లేదు కదా.
హ్మ్.
లోపల వాడికి కావాల్సిన ఆహారం ఏదో వాడే తీసుకుంటున్నాడు పిల్లాడు, మనం ఏది పెట్టట్లేదు కదా.
ఆహా! హ్మ్. హ్మ్. తీసుకున్నా. ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వాడు తీసుకోలేకపోతున్నాడు కదా.
మనం పెడతాం. హ్మ్.
లోపల ఆహారం తీసుకున్నవాడు బయట తీసుకోలేకపోతాడో వదిలేస్తే ఏమవుతుంది కదా.
చనిపోతారు. హ్మ్.
సో వాడు బయటకు వచ్చిన తర్వాత వాడికి పాలిస్తుంది తల్లి.
అవును.
వాడికి ఎంతవరకు తాగితే వాడి కడుపు నిండుతుందో వాడికి తెలుసుగా.
హ్మ్.
వాడి కడుపు నింపగానే వాడే ఆపేస్తాడు.
ఆపేస్తారు. హ్మ్.
ఇది నిజమా లేదంటే కాస్తిని పాలిచ్చి తల్లే తీసేస్తుందా? వాడు తాగడం ఆపేసినప్పుడు తల్లికి తెలుస్తుంది వాడు పాలు తాగడం ఆపేశాడు అని చెప్పి, అంటే వాడి కడుపు నిండిందని.
తెలుసు. హ్మ్. అవును. అవును.
సో మీరు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు.
హ్మ్.
సో అందులో ప్రాణాన్ని అంటే ఒక రాయిగా ఒక మూల ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అది అలా ఉండిపోయింది.
హ్మ్.
ఆ రాయిని తీసుకొచ్చి శిలగా మార్చారు, అంటే నాగేంద్ర స్వామి విగ్రహంలాగా మార్చారు.
హ్మ్.
మార్చిన తర్వాత ఒక పక్కన పెట్టారు, అయిపోయింది. ఆ పక్కన పెట్టిన ఆ మూర్తిని తీసుకొచ్చి విగ్రహాన్ని బొమ్మ, దానికి జలాధివాసము ధాన్య ఈ అధివాసాలు చేస్తూ దానికి కొన్ని మంత్రాలతోటి అన్నీ చేసుకునొచ్చు.
హ్మ్.
ప్రాణ ప్రతిష్ఠ చేసి దాంట్లో ప్రాణాన్ని కూడా మీరు పంపించారు. రెండు అక్కడ మీరు ప్రతిష్ఠ చేసేశారు.
అవును.
ఇక అది కదులుతుంది అటు ఇటు,
లేదు.
దాని ఆహారం అది తెచ్చుకోగలుగుతుందా?
లేదు.
మీరు పెడుతున్నారా?
పెట్టట్లేదంటారు.
దీనివలన అదేమవుతుంది
ఇంకా దోషం వస్తుంది.
అంటే ఆ ప్రాణం లోపల ఉండి దానికి ఆహారం లేక నీరు లేక నీరు లేక ఏమవుతుంది? అది ప్రాణమేగా హరించుకుపోతుంది. తద్వారా కుటుంబానికి ఇంత దోషం వస్తుంది.
దోషం వస్తుంది.
చిన్న లాజిక్ మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? నేను చేయించా, చాలా నాగ ప్రతిష్టలు చేయించా, ఇలా చేయించలేదమ్మా. ఇక్కడ జలప్రతిష్ఠ లేదు, జలప్రతిష్ఠ అంటే ఆ మూల ఒక విగ్రహం ఉంది మామూలుగా అమ్మే అతని దగ్గర తెచ్చుకున్నా, దానికి చేయాల్సిన అధివాసాలు అన్నీ చేశా.
చేసినా కానీ రోజు ఆహా! హుహుహు.
ఇంత చిమ్మిరి, ఆ విగ్రహం మొత్తం చిమ్మిరిని చుట్టేసి విగ్రహం కనిపించకుండా దానిపైన చలిమిడి పెట్టేసా కంప్లీట్గా. దాన్ని తీసుకెళ్ళి జలప్రతిష్ఠ, జలమునందు దాన్ని వదిలేస్తాను నేను. అలా సుమారుగా ఇప్పటికీ ఒక ఆరు వందలు ఆరు వందల యాభై వరకు నేను చేయించుంటాను.
అంటే జలంలో వదిలేసినా కానీ మరి వాళ్ళకి ఆహారం
నీటిలో వదిలే నీటిలో వదిలేస్తే మనం వాటిని నిలబెట్టట్లా, అంటే స్థిరంగా ప్రతిష్ఠ చేయట్లేదు నన్ను.
అంటే అచ్చా, అంటే ఇంకా
నీటిలో ప్రతిష్టగా వదిలేసాం, జల ప్రతిష్ఠ. ఆ జలంలో వదిలేయటం వల్ల ఏమవుతుందంటే దాన్ని మనం నిలబెట్టేసేసి కట్టేయట్లేదుగా మొత్తం అంతా, దాన్ని అందులో వదిలేసాం. జల ప్రతిష్ఠ నీళ్ళలో తీసుకెళ్ళి అలా నీటి మీద అలా వదిలేసాం.
అప్పుడు ఎక్కడంటే అక్కడ వెళ్ళి
ఆ అందులో ఉండేటువంటి ఆ చలిమిడి కానీ పదార్థాలను కూడా ఆ చేపలు అవన్నీ కూడా ఆహారంగా తినేస్తాయి శుభ్రంగా జలచరాలకి. ఆ విగ్రహం కిందకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం ప్రతిష్ఠ చేసి దాన్ని బంధించట్లేదు, బంధింపచేయట్లేదుగా. కాబట్టి తన ఆహారం తనే వెతుక్కుంటుంది నీటిలో.
తీసుకుంటుంది ఓకే.
అలా కాకుండా మనం ఎప్పుడైతే ఈ ప్రతి దేవాలయంలో నేను వెళ్ళి చూస్తుంటా, ఓ పాతిక ముప్పై విగ్రహాలు, ఓ నలభై యాభై విగ్రహాలు అట్లా ఒకదాని ఒకటి ఉంటూ ఉంటాయి. ఒక గుడిలో అయితే మరీ దారుణం, పైపు పెట్టుకుని అన్నిట్లకి నీళ్ళు కొడుతున్నారు. ఈ పాపం అంతా ఎవరికమ్మా?
ప్రతిష్ఠ చేసిన వాళ్ళు.
ఎవరైతే వారు నాకు ఈ దోషం ఉంది కాబట్టి నేను ప్రతిష్ఠ చేస్తున్నంటారు వాళ్ళకే వస్తుంది. ఎందువలన అట్లా దాన్ని వదిలేసింది ఎవరు? విసిరి విసిరి పారేసినట్టుగా వదిలేసింది ఎవరు? ఆ పంతులు గారు చెప్పారంటే నేను చేశాను. నువ్వు అడగాలిగా, అంటే ప్రతిష్ఠ చేయమంటున్నారు, నీకు అన్నీ విషయ పరిజ్ఞానం ఉందిగా, ప్రతిష్ఠ చేయమంటున్నారు. మరి రోజు అయితే నిత్యార్చన చేయరు కదా, మరి ప్రతిష్ఠ చేసిన తర్వాత నిత్యార్చన చేయకపోతే ఏంటి?
ఏంటి
దానికి ఏమంటారు తెలుసా? వాయు ప్రతిష్ఠ అండి అంటారు. వాయు ప్రతిష్ఠ ఇక చేయడం దానికి దండగా. వాయు ప్రతిష్ఠ అనేటువంటిది శివుణ్ణి వాయు ప్రతిష్ఠ చేయొచ్చు, శివుణ్ణి వాయు ప్రతిష్ఠ చేయొచ్చు, ఆంజనేయ స్వామిని వాయు ప్రతిష్ఠ చేయొచ్చు. ఈ వాయు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలకి మీరైనా నేనైనా ఎవరైనా వెళ్ళి అర్చన చేసుకోవచ్చు. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వాయు ప్రతిష్ఠ చేయడానికి వీలేదు. నాగ నాగ ప్రతిష్టని వాయు ప్రతిష్ఠ చేయడానికి వీలేదు అసలు. ముందు వాయు ప్రతిష్టకి అధికారం లేదు దానికి.
ఓకే.
ఎందుకని? ఉత్పత్తి కోసంగా నువ్వు చేసేది, నీకు వంశం కావాలనో వివాహం కావాలనో నీ వ్యక్తిగత విధానం మీద నువ్వు చేస్తున్నావు కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతిక్షణం నీదే.
అవును అవును.
కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోకుండా ఎలా పడితే ఎలా చేసుకోవటం వలన వృద్ధికి నోచుకోలేకపోతున్నారమ్మా. నేను సుమారుగా ఆరు వందలు ఆరు వందల యాభై వరకు చేయించాను జల ప్రతిష్టలు. ఎంత సంతోషకరమైన జీవితంతో ఉన్నారో నా మనస్సాక్షికి తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఎప్పుడైతే విగ్రహాన్ని నిలబెట్టేసేసి ప్రతిష్ఠ చేసేసి నువ్వు వదిలేసావు, ఆ రోజు మాత్రం చక్కగా నువ్వు పాలు అన్నీ అభిషేకం చేస్తావు. మర్నాడు పరిస్థితి ఏంటి?
నెక్స్ట్
తర్వాత పరిస్థితి ఏంటి? ఇందాక మీకు చెప్పారా, కడుపులో ఉన్నంతసేపు ఆ బిడ్డ ఆకలి అదంతా భగవంతుడు చూసుకుంటూనే ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత తల్లికి బాధ్యత. బయటకు వచ్చాడుగా, లోపలే చూసుకుంటున్నాడు, బయట చూసుకోలేడా అంటే ఏమవుతుంది? ఈ చిన్న విషయాలు మనం తెలుసుకోవాలి.
అవును.
తెలుసుకోలేకపోవడం వలన ప్రతిదీ అనర్థమైపోతుంది. కాబట్టి నాగప్రతిష్ఠ చేస్తే వివాహం కాదు, సంతానాలు కలగవు అంటానికి మూల కారణం ఇదేనమ్మా. అది గ్రహించాలి.
అలాగే గురుగారు, చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.